పూర్వాషాఢ నక్షత్ర లక్షణాలు, గుణగణాలు. ఒకటో పాదంలో జన్మించిన వారికి రవి అధిపతి కాబట్టి వీరు ఎర్రటి నేత్రాలు కలిగి ఉంటారు. మంచి ఉగ్ర స్వభావంగా ఉంటారు. మంచి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. రెండో పాదానికి అధిపతి బుధుడు. వీరు కొంచెం లావుగా ఉంటారు. అలాగే మంచి మృదువుగా మాట్లాడతారు. ఎదుటివారిలోని శక్తి సామర్థ్యాలను తొందరగా పసిగడతారు. పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదానికి అధిపతి శుక్రుడు. వీరు శుచి శుభ్రతలు ఎక్కువగా పాటిస్తారు. మంచి దయగలిగిన హృదయం కలిగి ఉంటారు. భాగ్యవంతులుగా ఉంటారు. పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి కుజుడు. వీరు పండితుల పట్ల ద్వేషం కలిగి ఉంటారు. ఉగ్ర స్వభావం కలిగి ఉంటారు. పాపకార్యాలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. అలాగే వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. మొత్తం మీద పూర్వాషాఢ నక్షత్రం వారు మంచి జీవితంలో ఉన్నత స్థాయిని పొంది కుటుంబాన్ని గౌరవంగా చూసుకుంటూ సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతులు పొంది సుఖమైన జీవితాన్ని పొందుతారు.